చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడు చూడమమ్మ ఇటువంటి శిశువు. తోయపు గురుల తోడ దూగేటి శిరసు, చింతకాయల వంటి జడల గముల తోడ, మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడ, పాయక యశోద వెంట పారాడు శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడు చూడమమ్మ ఇటువంటి శిశువు. ముద్దుల వ్రేళ్లతోడ మొరవంకయుంగరాల, నిద్ద పుంజేతుల బైడి పొద్దుల తోడా, అద్ద పుంజెక్కుల తోడ అప్పలప్పలనినంత, గద్దించే యశోదమేను కౌగిలించు శిశువు. గద్దించి యశోదమేను కౌగలించు శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడు చూడమమ్మ ఇటువంటి శిశువు. బలుపైన పొట్ట మీద బాలచారల తోడా, నులివేడి వెన్న తిన్న నోరితోడా, బలుపైన పొట్ట మీది పాలచారల తోడా, నులివేడి వెన్న తిన్న నోరితోడా, చెలగినేడిది వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలిచి లోకములెల్ల నిలిపిన శిశువు. చెలగినేడిద వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలిచి లోకములెల్ల నిలిపిన శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడు చూడమమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడు చూడమమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు సారాంశము. అన్నమయ్య భక్తిభావంతో చిన్ని కృష్ణుని బాల్యచేష్టలను కళ్లకు కట్టినట్లు వర్ణించాడు. అమ్మలారా, ఇలాంటి చిన్ని శిశువును ముందెన్నడూ చూడలేదు.
ఈ చిన్ని శిశువు తన శిరస్సును మాటి మాటికి ఊపుతున్నాడు. అతని జడలు చింతకాయల వలె వంకర్లు తిరిగి ఊగుతున్నాయి. తన లేలేత పాదాలకున్న బంగారు గజ్జెలకు ఉన్న మువ్వలు గళ్ళు గళ్ళుమని మ్రోగుతున్నాయి. అలా ముద్దులొలికే ఈ శిశువు తల్లి యశోదను విడవకుండా అంటి పెట్టుకొని తిరుగుతున్నాడు. చిన్ని కృష్ణుని మృదువైన చేతివేళ్లు ముద్దొస్తున్నాయి. ఆ శిశువు చేతి వ్రేళ్లకు మెరిసే ఉంగరాలున్నాయి. అతని చెక్కిళ్ళు అద్దం వలె మెరుస్తున్నాయి. చిన్ని తండ్రి చిన్ని తండ్రి అనగానే చిన్ని కృష్ణుడు ఆనందంతో అరుస్తూ కేరింతలు కొడుతున్నాడు. యశోద దగ్గరకు వెళ్ళి ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. చిన్ని కృష్ణుడు కడుపు నిండా పాలు తాగాడు. తన బొజ్జ మీద కట్టిన పాలచారలు కనిపిస్తున్నాయి. నోటిలో నులివెచ్చని వెన్న ఉన్నది. అలాంటి చిన్ని శిశువు నేడు వెంకటాచలంపై నిలిచి వెంకటేశ్వరునిగా దర్శనమిస్తున్నాడు. ఈ లోకాలన్నింటినీ కాపాడుతున్నాడు అని అన్నమయ్య వివరించాడు. ఇది చిన్ని శిశువు సారాంశము.